Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? ఈరోజు మనం వచ్చాం ఇల్లంతకుంట టెంపుల్కి.
ఫస్ట్ టైం మా అమ్మాయి భయపడుతూ వాయిస్ ఇచ్చింది. ఇప్పుడైతే మనం కరీంనగర్ డిస్టిక్ జమ్మికుంట పక్కనే ఉన్న ఇల్లంతకుంట దేవాలయంకి, రామాలయానికి వచ్చాము. ఈ వీడియోని ఎక్కడా అస్సలు స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూడండి. ఈ టెంపుల్కి రావాలి అంటే జమ్మికుంట వరకు బస్ సౌకర్యము, రైలు సౌకర్యం కూడా ఉంది. జమ్మికుంట నుంచి ఇక్కడికి బస్ ఫెసిలిటీ ఉంది. అందరూ ఏం చెప్తారు అంటే భద్రాచలం ఆలయం తర్వాతనే ఈ ఆలయం అని చెప్తారు. కానీ వాస్తవానికి ఈ ఆలయం తర్వాతనే భద్రాచలం ఆలయం. ఎందుకంటే రాముడు వనవాస కాలంలో ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి భద్రాచలం వెళ్ళాడు. కాబట్టి భద్రాచలం కంటే ముందుగా ఏర్పడింది ఈ ఆలయం. అందుకే ఈ ఆలయాన్ని apara ayodhya అని పిలుస్తారు. అపర భద్రాద్రిగా, అపర అయోధ్యగా పేరుగాంచినది ఈ ఇల్లంతకుంట ramalayam. ఇక్కడి రాముడు స్వయం వ్యక్తమూర్తి. ఉత్తరాభిముఖుడై మోక్ష రాముడిగా భక్తులచే పూజలందుకుంటూ మోక్షాన్ని ప్రసాదిస్తూ భక్తులను అనుగ్రహిస్తున్నాడు. మనం ఇదిగో ఇక్కడి నుంచి లోపలికి వచ్చేసాము. ఇక్కడ మాత్రమే కనిపించే ఇల్లందు వృక్షాలు ఇక్కడి ప్రత్యేకత. ఎక్కడా లేని విధంగా ఉత్సవ విగ్రహంపై పుట్టుమచ్చ ఉండడం, హృదయస్థానంలో పుట్టుమచ్చ ఉండడం, ఆ విగ్రహాలను సాక్షాత్తు శ్రీరామచంద్రుడే తయారు చేశాడని పురాణాలు చెప్తున్నాయి. గుడిలోకి ప్రవేశించిన తర్వాత ఈ ఎడమ వైపున స్తంభాలుండి వసారాలాగా కనబడుతుంది కదా, అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఇట్లా వస్తున్నప్పుడు మనకి మొట్టమొదటగా దర్శనమిచ్చేది ఆంజనేయ స్వామి. రాముడు వనవాస కాలంలో రామగిరి ఖిలా, గుంపుల దుబ్బమల్లన్న గుడి మీదుగా ఇక్కడికి వచ్చినట్లు చరిత్ర ఆనవాళ్లు కూడా ఉన్నాయి. ఇది త్రేతాయుగం కాలం నాటి ముచ్చట. ఈ గుడికి నాలుగు వైపులా గోపుర ద్వారాలుంటాయి. అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తే అక్కడ స్తూపం కనబడుతుంది. అదే రామకోటి స్తూపం. ఇది పడమటి గోపుర ద్వారం. ఆ పక్కనే శివాలయం, ఆ పక్కనే స్వామివారి అద్దాల మేడ ఉంటుంది. కాసేపు అయితే గుడి మూసేస్తారు అనగా మధ్యాహ్నం టైంలో వెళ్ళాము. మేము వెళ్ళిన రోజు అక్కడికి చాలామంది మహిళా భక్తులు వచ్చారు. అక్కడ వచ్చి రాముల వారి ముందు కూర్చొని భజనలు కూడా చేశారు. ఇక్కడ పెద్ద లోయలాగా ఉండి చుట్టూ దట్టమైన అడవి ఉండేదంట. ఇక్కడికి రాగానే తండ్రి మరణ వార్త విని ఇక్కడ పెద్దగా బల్లపరుపుగా ఉన్న ఒక రాయి ఉండేదంట. ఆ రాతి పైన ఇక్కడే ఉన్నటువంటి ఇల్లందు వృక్షాల పలుకులతో తండ్రికి శ్రాద్ధకర్మలు నిర్వహించాడు రాముడు.
ఈ మధ్య కాలంలో ఒక పెద్ద స్వామీజీ గారు రాముల వారి దర్శనానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఇది apara bhadraddri కాదు, ఇది ayodhya సమయంలో ఏర్పడినది, అంటే రాముడి వనవాస కాలంలో ఏర్పడినది కాబట్టి ఇది apara ayodhya అని సెలవిచ్చారట. ఇది ఆలయం లోపలి భాగం. అట్లనే మనం పూజారి దగ్గరికి వెళ్ళి ఈ ఆలయం యొక్క చరిత్ర అడిగి తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున జరిగే స్వామి కళ్యాణోత్సవానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించబడతాయి. ఇదిగో ఇది అద్దాల మేడ. ఇక్కడ పక్కనే శివాలయము. గుడి వెలసి పూజలు జరుగుతున్న క్రమంలో ఉత్సవాలు జరిపించడానికి ఉత్సవమూర్తులు కావాలి. అందుకు ఎవరితో విగ్రహాలు తయారు చేయించినా అస్సలు కుదిరేవి కావంట. ఏదో ఒక లోపము ఏర్పడేదంట. ఈ క్రమంలో ఒకరోజు రాముల వారు పూజారి కలలో కనిపించి గుడి వెనుక బల్లపరుపు రాయికి వెనుక వైపు నాలుగు వైపులా పరదాలు కట్టి దీపం వెలిగించి ఏడు రోజుల పాటు దీక్షగా పూజలు చేస్తే విగ్రహాలు వాటంతటా అవే వస్తాయని చెప్పి అదృశ్యమయ్యాడంట. అలా స్వామివారు కలలో చెప్పినట్లు పూజారి చేస్తుండగా మూడు రోజులకి వచ్చిన ఒక గొర్రెల కాపరి చుట్టూ పరదాలు ఉండడం, దేదీప్యమైన వెలుతురు ఉండడం చూసి ఇక్కడ ఏమో ఉందని పరదాలు తీసి చూశాడంట. అలా చూడగానే స్వామి వెంటనే అదృశ్యమయ్యాడంట. అలా అదృశ్యమైన ఆ ప్రదేశంలో విగ్రహాలు ఉన్నాయంట. ఈ విగ్రహాలని స్వయంగా స్వామివారే తయారు చేశారు అనడానికి నిదర్శనం విగ్రహాలపై పుట్టుమచ్చలు ఉండటం. అప్పటి నుండి ఆ విగ్రహాలకే ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా సీతారాముల కళ్యాణం, ప్రత్యేకమైన పూజలు, రథోత్సవాలు ఈ విగ్రహాలకే నిర్వహిస్తారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. తెలంగాణ రాష్ట్రంలో గల కరీంనగర్ జిల్లాలో గల ఇల్లంతకుంట ఇల్లంతకుంటలో శ్రీ సీతారామచంద్ర స్వామి స్వయం వ్యక్తమూర్తిగా అవతరించినాడు. అలనాడు అరణ్యకాలంలో స్వామి అరణ్యవాసంలో ఉన్న కాలంలో తిరుగుతూ తిరుగుతూ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ యొక్క దండకారణ్యంలో ఇల్లంద కుంటలో ఇల్లంద చెట్టు నీడకు స్వామి ఇల్లంద వృక్ష ఫలాలతో దశరథ మహారాజు శ్రాద్ధకర్మలు ఆచరించి ఆ యొక్క అలసిపోయి ఉన్నాడు కాబట్టి ఆ యొక్క స్వామి ఆ చెట్టు నీడకు విశ్రమించాడు. అందుకే ఇక్కడ శ్రీ రామచంద్ర స్వామి పడుకున్నట్టుగా, సీతమ్మ వారు పాదసేవ చేస్తున్నట్టుగా, లక్ష్మణ స్వామి చా చామరం వీస్తున్నట్టుగా ఉంటుంది. దీని తదుపరి ఇక్కడి నుంచి స్వామి అరణ్యవాసం కాలంలో ఇక్కడి తర్వాత భద్రాచలం దగ్గర పర్ణశాలకు వెళ్ళినట్టుగా చరిత్ర చెబుతోంది. ఆ యొక్క ఉత్సవమూర్తులు కూడా ఇక్కడ స్వయంగా నిర్మితమై ఉన్నాయి. అవి కూడా స్వయం వ్యక్త మూర్తులే. స్వామి ఒక భక్తుడి కలలో కనబడి ఇక్కడ మూల విరాట్గా వెలిసి ఉన్నాను, మీరు ఉత్సవమూర్తులకు కూడా మేము ఇక్కడ వెలిసి ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏడు రోజులు ఏడు పరదాలు కడితే ఏడు రోజుల తర్వాత పట్టాభిషిక్త యుక్తంగా నిర్మితమై ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. మూడు రోజుల తర్వాత ఆ పరదాలు తొలగించి చూసేప్పటికీ, గొర్రెల కాపర్లు పరదాలు తొలగించి చూసేప్పటికీ రాముడు, సీత, లక్ష్మణుడు ఈ మూడు ఉత్సవమూర్తులు నిర్మితమై ఉన్నాయి. శ్రీరామనవమి చైత్రశుద్ధ అష్టమి నుండి ఆ బ్రహ్మోత్సవం ప్రారంభమై పదకొండు రోజులు నవాన్నిక ఉత్సవంగా ఈ బ్రహ్మోత్సవాలు పన్నెండు రోజులు అత్యంత వైభవంగా నిర్వహింపబడతాయి. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క ఇల్లంతకుంట శ్రీరామచంద్ర స్వామిని సేవించి తరించగలరని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ. మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయ పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళ.
ఈ ప్లేస్ లో ఇక్కడ నుంచి ఇదంతా కూడా ఇల్లందు వృక్షాలు ఉండేది, కానీ అది గాలికి అవి పడిపోయినాయంట, అందుకనే తీసేశారు మొత్తం. ఇప్పుడు ఇల్లందు వృక్షాలు టెంపుల్ కి అటువైపు అక్కడ ఉన్నాయి. సో మనం కూడా అక్కడ ఇల్లందు వృక్షాలను చూసేద్దాం రండి. స్వామివారికి బ్రహ్మోత్సవాల సమయంలో ఇక్కడ పవలింపు సేవ జరుగుతుంది. సో లోపలికి వెళ్ళి మనం అద్దాల మీద ఎలా ఉందో చూద్దాం, అలాగే స్వామివారిని కూడా చూద్దాం. ఇక్కడ ఆదిశేషుడి పడగ కింద అమ్మవారు స్వామివారు చక్కగా పవలింపు సేవలో ఉన్నారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఇవన్నీ కూడా బ్రహ్మోత్సవాలు జాతర జరిగే సమయంలో ఉపయోగించే స్వామివారి వాహనాలు. మొత్తం ఐదు రకాలు: గజవాహనం, అశ్వవాహనం, గరుడ వాహనం, శేషవాహనం, మయూర వాహనం. సంవత్సరం పొడుగునా విశేషమైన పూజలు, ఉత్సవాలు స్వామివారికి నిర్వహిస్తూ ఉంటారు. ఇది శివాలయం. ఇప్పుడు మనం శివుణ్ణి చూడ్డానికి వచ్చాము. ఇది అద్దాల మేడ పక్కనే ఉంటుంది. మధ్యాహ్నం సమయం కావడం వల్ల గుడి మూసేశారు. మనం ఒక్కసారి దూరం నుంచే స్వామివారిని దర్శనం చేసుకుందాము. ఈ శివలింగాన్ని రాముడు స్వయంగా ప్రతిష్ఠించి పూజించారు అని చెప్తారు. ఈ శివలింగానికి స్వచ్ఛమైన పాలతో అభిషేకం చేస్తే నీలి రంగులోకి మారుతుంది అని చెప్తారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది రామకోటి స్తూపం. ఈ రామకోటి స్తూపంలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో రామకోటి రాసి తీసుకొచ్చి ఇక్కడ ఈ స్తూపంలో నిక్షిప్తం చేస్తారు. ఇక్కడ నిత్యం వాహన పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీకు ఒక పెద్ద రాతి కనిపిస్తుంది కదా, ఇది గుడి వెనక వైపు. నిజానికి ఈ రాతికే స్వామివారు వెలిసారు. మనం గుడి లోపల స్వామివారిని చూసేది ఈ రాతికి వెలిసిన స్వామివారిని అనమాట. ఈ రాతి పైన సీత, రాముడు, లక్ష్మణుడితో పాటు విశిష్ట అద్వైతం ప్రకారం రంగనాయకుల వారు, పన్నెండు మంది ఆళ్వార్లు కూడా వెలిశారు. సీత, రామ, లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారిని కూడా మనం లోపల చక్కగా దర్శించుకోవచ్చు. ఇక్కడ మీకు చెట్టు, చెట్టుకి ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇదే ఇల్లందు వృక్షము. ఆ చెట్టు ఫ్రూట్సే అలా గ్రీన్ కలర్లో ఉన్నాయి, ప్రస్తుతం పచ్చిగా ఉన్నవి. పండిన తర్వాత బ్లాక్ కలర్లోకి వస్తాయి. తింటే చాలా స్వీట్గా ఉంటాయి.
ఇక్కడ మీకు రాతి కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రాతికే స్వామివారు స్వయంగా వెళ్తారు. లోపల వైపు ఈ రాతికి స్వామివారు మనకు కనిపిస్తారు. అలాగే స్వామివారు అరణ్యవాసం అప్పుడు తన తండ్రి గారు ఆ, మరణ వార్త విని, స్వర్గస్థులయ్యారన్న వార్త విని ఇక్కడ ఉన్నటువంటి ఇల్లందు వృక్షాల యొక్క పండ్లతోటి తండ్రికి శ్రాద్ధకర్మ చేశారు అని మన చరిత్ర చెప్తుంది. సో ఒకసారి ఇది ఇల్లందు వృక్షము చూడండి ఫ్రెండ్స్, దాని ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో చూడండి. అంటే ఇవి పచ్చిగా ఉన్నాయి, ఇంకా పండు లేదు.
ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఒక స్తంభం, దీనినే గరుడ స్తంభము లేకపోతే దీప స్తంభము అంటారు. ఇది టెంపుల్కి ఉత్తర ముఖంలో ఉంటుంది.
పీరియడ్ ఉంది కదా, శాతవాహనుల పీరియడ్లో వాళ్ళు వచ్చినట్టుగా ఆనవాళ్ళ కోసం దీన్ని ప్రతిష్ఠిస్తారు ఎక్కడైనా.
ఈ స్తంభం కాకతీయుల కాలంలో కాకతీయులు ప్రతిష్ఠించారంట. వాళ్ళు ఇక్కడికి వచ్చారు అని చెప్పడానికి ఆనవాలుగా ఇది ఉంది అని చెప్పి చెప్పారు. ఇక్కడ నిశితంగా పరిశీలిస్తే తెలుగు లిపిలోనే ఉన్నాయి, కానీ అవేంటియో అర్థం కాలేదు మాకు.
ఇది ఫ్రెండ్స్, ఇక్కడ ఇది వచ్చేసి యాగశాల. ఇక్కడ బ్రహ్మోత్సవాలప్పుడు హోమాలు అవి చేస్తారు. అంతేకాకుండా ప్రత్యేక సందర్భాల్లో యాగాలు కూడా ఇక్కడ చేస్తారు. నుంచి ఒక క్లిప్ యాడ్ చేసుకుంటే ఇది టెంపుల్. టెంపుల్ తర్వాత ఇక్కడ ఈ పక్కనే ఇది స్వామి వారికి కళ్యాణం జరిగిన తర్వాత పట్టాభిషిక్తుడైన రామునికి ఈ మండపంలో అధ్యయనోత్సవాలు జరుగుతాయి.
ఈ మండపంలో పదహారు స్తంభాలు ఉంటాయి. దీని ఎత్తు ఆరు అడుగులు ఉంటుంది. ఇక్కడ మనకి పొడవుగా ఒక చెట్టు కనిపిస్తుంది కదా, తాటి చెట్టు లాగా. ఇది యాక్చువల్గా తాటి చెట్టు కాదు, తాళపత్ర చెట్టు. అంటే పూర్వీకులు భవిష్యత్ తరాల వాళ్లకు తాము అందించాల్సిన విషయాలన్నింటినీ కూడా తాళపత్ర గ్రంథాల రూపంలో నిక్షిప్తం చేశారు. నేనైతే తాళపత్ర గ్రంథాలని కానీ పత్రాలను కానీ స్వయంగా ఎప్పుడూ చూడలేదు, సినిమాలలో టీవీలో చూడడమే. కానీ ఇప్పుడు స్వయంగా ఆ చెట్టును చూశాను. ఇది తాళపత్ర చెట్టు అని తెలిసాక చాలా ఆశ్చర్యపోయాను. ఇదిగోండి, ఇక్కడ బండకి నెరిసిన స్వామివారిని లోపల నుంచి చూసినట్లయితే మనకి ఇక్కడ సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, అలాగే రంగనాయకుల వారు, పన్నెండు మంది ఆళ్వార్లు కూడా దర్శనమిస్తారు. గర్భగుడిలో స్వామివారు సీతమ్మ ఒడిలో తలవాల్చుకొని శేషశయన పైన నిద్రిస్తున్నట్టు, తల పక్కన లక్ష్మణుడు నిల్చున్నట్టుగా మనకి దర్శనమిస్తారు. ఇప్పుడు మనం టెంపుల్ బయటకు వచ్చేసాము. ఇది ఉత్తర ముఖ ద్వారము. టెంపుల్కి ఉత్తర ముఖంగా ఇక్కడ ఒక పెద్ద షెడ్ నిర్మాణం ఉంటుంది. ఆ షెడ్కి ఎదురుగా చిన్న గోపురం లాగా ఉంటుంది. ఇక్కడ స్వామివారి వివాహం జరుగుతుంది ప్రతి ఏటా.
ఇంకొక మండపం కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ స్వామివారికి ఎదుర్కోళ్ళ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ స్వామివారికి ఎదుర్కోళ్ళ కార్యక్రమం జరిగిన తర్వాత ఇంకొక మండపం ఉంటది, అక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి స్వామివారి కళ్యాణం చేస్తారు. సో అక్కడ అది టెంపుల్. ఇక్కడ వచ్చేసి స్వామివారి కళ్యాణం ఇక్కడ చేస్తారు.
స్వామివారి కళ్యాణం అప్పుడు చాలా పెద్దగా భారీ ఏర్పాట్లు చేస్తారు. ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంటే ఎదురుగా ఉన్నటువంటి పెద్ద షెడ్డులో భక్తులు చాలామంది భక్తులు వస్తుంటారు. ఇసుక వేస్తే రాలనంత మంది భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం ఈ షెడ్డుని నిర్మించారు. ఇక్కడ నుంచి భక్తులందరూ కూడా స్వామివారి కళ్యాణాన్ని వీక్షిస్తారు. చాలామంది పెళ్ళిళ్ళు కాని వారు పెళ్లి గడియల కోసం ఇక్కడికి వచ్చి రాముల వారికి మొక్కులు పెట్టుకుంటారు. భక్తుల కోసం ఇక్కడ రూమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు టెంపుల్ తరఫున.
సో ఇక్కడ ellanthakunta temple కి సంబంధించి రూమ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఒకటి రెండు రోజులు వచ్చి ఇక్కడ బస చేసి స్వామివారిని దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళకి దేవాలయం తరఫున రూమ్స్, గదుల సౌకర్యం కూడా ఉంది. సో ఇక్కడ బేతాళ స్వామి టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. అటు వెళ్దామంటే ఇక్కడ అన్ని కూడా చుట్టూ వాటర్ ఉన్నాయి, వెళ్ళడానికి లేదు, అందుకని అటు వెళ్ళడానికి వీలు అవ్వట్లేదు. సో ఇక్కడ బేతాళ స్వామి టెంపుల్.
ఇప్పుడు మనం టెంపుల్కి పడమటి వైపు వచ్చాము. పడమటి వైపునే కోనేరు ఉంది. ఇప్పుడు మనం ఆ కోనేరును చూడడానికే వచ్చాము. చూడండి, ఇక్కడ కోనేరు ఉంది. టెంపుల్కి సంబంధించి ప్రతి ఒక్కటి మీకు చూపించాలి అని కొంచెం కష్టమైనా పర్వాలేదు, పూర్తి సమాచారం ఇవ్వాలని ప్రయత్నం చేశాను.
సో చూస్తున్నా ఫ్రెండ్స్, అక్కడ టెంపుల్ ఉంది. టెంపుల్ కి పడమటి భాగాన, అంటే టెంపుల్ కి పడమటి ముఖంలో ఇక్కడ మనకి కోనేరు ఉంది.
ఈ కోనేటిలో స్నానం చేయడానికి భక్తులని అనుమతించరు. కానీ బ్రహ్మోత్సవాలప్పుడు స్వామివారి కోసం ప్రత్యేకంగా ఈ కోనేటిని ఉపయోగిస్తారంట. ఇందులో నీరు ఎప్పుడు చూసినా చాలా స్వచ్ఛంగా కోనేటి నిండుగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా ఇలానే ఉంటాయి వాటర్. ఇందులో చాలా స్వచ్ఛంగా తేటగా కనిపిస్తాయి. ఇది కూడా రామాలయమే. ఇది ఇల్లంతకుంట గ్రామం లోపల ఉంటుంది. ఉత్సవమూర్తులకు భద్రత కల్పించడానికి రెడ్డి రాజుల కాలంలో ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మనం కూడా ఒకసారి ఆలయం లోపలికి వెళ్ళి చూద్దాం. శ్రీరామనవమికి పన్నెండు రోజులు స్వామివారికి బ్రహ్మోత్సవాలు, సంవత్సరం పొడుగునా వివిధ ఉత్సవాలు నిత్యం అంగరంగ వైభవంగా జరుగుతాయి.
అంటే ఇది ఎప్పుడు? స్వామివారి కళ్యాణానికి ఉత్సవమూర్తి విగ్రహాలు ఇక్కడే ఉంటాయి, ఈ టెంపుల్లో ఉంటాయి. ఇది హై సెక్యూరిటీతో ఉంటాయి ఇక్కడ విగ్రహాలన్నీ కూడా. కళ్యాణం అప్పుడు మాత్రమే బయటికి వస్తారు స్వామివారు. ఇక్కడి నుంచి అక్కడికి ఆ ellanthakunta ramalayam, ఇప్పుడు ఇందాక మనం చూసిన టెంపుల్ ఏదైతే ఉందో అక్కడికి వస్తారు స్వామివారు. అక్కడ కళ్యాణం అదంతా జరిగిన తర్వాత మళ్ళీ స్వామివారు తిరిగి ఇక్కడికి వస్తారు. అక్కడ మీకు ఎదురుగా కనబడుతుంది కదా, అక్కడ లాక్ చేసి ఉంది. సో అది కూడా ఇక్కడ స్వామివారికి ఏర్పాటు చేసినటువంటి అద్దాల మేడ.
మనం టైం కాని టైంలో వచ్చాం కాబట్టి ఇవన్నీ లాక్ చేసి ఉన్నాయి. స్వామివారి కళ్యాణం అప్పుడు స్వామివారిని ఇక్కడి నుంచి ఎదుర్కోళ్ళకి ఈ పల్లకిలోనే తీసుకెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ కళ్యాణం జరిపించేటువంటి కళ్యాణ మండపంకి కూడా స్వామివారు ఈ పల్లకిలోనే వస్తారు.
కళ్యాణ మండపం.
ఇప్పటివరకు మనం ఆలయంకి సంబంధించిన పూర్తి విశేషాలని, చారిత్రక అంశాలని చూసాము, అలాగే తెలుసుకున్నాం కదా. అంతేకాకుండా ఇక్కడ మినీ రిజర్వాయర్ పార్క్ కూడా ఉంది, చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి ఒకసారి.
సో ఇక్కడ ఇదంతా చూస్తున్నారు కదా పచ్చదనం, ఇది వచ్చేసి మినీ రిజర్వాయర్ ఫ్రెండ్స్. ఇక్కడ పర్యాటకుల నిమిత్తం ఇక్కడ వీళ్ళు అభివృద్ధి చేశారు ఎండోమెంట్ వాళ్ళు. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మనం కూడా చూద్దాం రండి. రోడ్డు కూడా ఇక్కడ నేను చూపిస్తుంది. బాగుంది కదా, చాలా బాగుంది కదా. చూడండి ఇటు కూడా చాలా బాగుంటుంది. అంటే ఈ రిజర్వాయర్ చుట్టూ మొత్తం కూడా ఇలాంటి అరేంజ్మెంట్స్ చేశారు, చెట్లు పెట్టి. చాలా అంటే చాలా బాగుంటది.
ఇక్కడ అప్పుడప్పుడు షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మంచి మంచిగా ఫొటోస్ దిగడానికి మంచి ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి చూడండి, అక్కడ కింద పిల్లలు ఆడుకోవడానికి కూడా చక్కగా ఏర్పాట్లు చేశారు. రామనామాన్ని ఉచ్చరిస్తే ఆరుగురు దేవతల అనుగ్రహం కలుగుతుందంట. రాముడు, సీత, హనుమంతుడు, లక్ష్మీ, పరమేశ్వరుడు, పార్వతీదేవి వీళ్ళ అనుగ్రహం కలుగుతుందంట. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఇదండి మా ఇల్లంతకుంట రాముల వారికి పూర్తి విశేషాలతో కూడిన వీడియో. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని ఆశిస్తున్నాను. నాకు తప్పకుండా కింద కామెంట్స్ పెట్టండి. జై శ్రీరామ్.